నీ టవ్వ టంగు మనిపించి గుత్తి కోసి గుత్తికి పాసులు చేస్తా నా కొడక.
ఏమా, నీ దగ్గర అప్పు తీసుకున్నాడు ఊరోజులు పారిపోయినాడు. ఏదో జామీనుండిన పాపానికి వడ్డీ ఎక్కువ కట్టినాను. కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడమ్మా.
మర్యాద కావాలా సార్ మీకు? మర్యాద ఇంత తీసుకో. ఫు! ఇదేరా ఈ ఈశ్వరిచ్చే మర్యాద? ఎరా జింగిడి, నా అన్నలు ఊళ్ళో లేరు, పిల్ల కుంకే కదా అని మోసం చేస్తాడా? నేను మూతి మీద మీసం లేని మగ రాయుడు లాంటి ఆడపిల్లన్రా.
ఏయ్, ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఆ? ఎవరే ఇది? ఆ?
మా అక్క బిడ్డ వైజాగ్ నుంచి వచ్చినది.
చుట్టంగా వస్తిమా, ఆకేసుకొని నాక్కొని తింటిమా, బారగా ఉండి మూసుకొని చూస్తిమా అని ఉండాలా? లేదా సిరిగి చాటైపోతాది. ఏయ్, ఇంకో అరగంటలో మొత్తం లెక్కొచ్చి చేరాలనే.
అమ్మా, అరగంటలోగా 3 లక్షలు యాడ్ నుంచి తెచ్చిచ్చేది? ఒక్క వారం టైం ఈ తల్లి, నా తల తాకట్టు పెట్టేనే తెచ్చిస్తాను.
ఏంది ఈ మాసిన తలకాయ? చి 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 చి.